హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అందరికీ. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే మోపిదేవి అయితే వెళ్తున్నామండి. ట్రైన్కి అయితే వెళ్తున్నాము. చూడండి, మేము మా ఇంటి దగ్గర స్టేషన్ అయితే ఉందండి, ఇది చినరావూరు స్టేషను. అక్కడైతే బయలుదేరాము. అక్కడి నుంచి స్టేషన్కి వెళ్ళి ముందుగా టికెట్ అయితే తీసుకున్నాము. చాలా రోజుల నుంచి అయితే వెళ్ళాలనుకుంటున్నాము, ఈరోజు అయితే కుదిరిందండి. శ్రావణ మాసం కదండి, చాలా రష్ అయితే ఉంది టెంపుల్. టికెట్ అయితే తీసుకుంటున్నారు మా వారు, మా పాప, మేము మా అన్న వాళ్ళ ఫ్యామిలీ అయితే వెళ్తున్నాము. చూడండి, ఇక్కడి నుంచి జర్నీ ఎలా ఉండిద్దో, టెంపుల్ దర్శనం ఎలా అయిందో, మళ్ళీ రిటర్న్ ఎలా వచ్చామో అన్నీ చెప్తాను. చక్కగా ఇలా అయితే ఫాలో అయితే ఈజీగా వెళ్ళి రావచ్చు. ఎప్పుడు కార్లోనే వెళ్ళే వాళ్ళమండి, ఈసారి ట్రైన్కి వెళ్దామని వెళ్ళాము. చాలా బాగా అయిందండి జర్నీ అయితే మాత్రం. ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నామండి ఇక్కడ. మా అన్నయ్య వాళ్ళు వచ్చేసి తెనాలిలో స్టేషన్లో ఎక్కేశారు. మేము చినరావూరు స్టేషన్లో అయితే ఎక్కాము. ట్రైన్ అయితే వచ్చిందండి. ఇంకా చక్కగా అక్కడ ఫోన్ చేసి చెప్పారండి అన్నయ్య వాళ్ళు, మూడో భోగిలో ఎక్కామని చెప్పేసి. ఇంకా మేమైతే ట్రైన్ ఆగంగానే ఇక్కడ ఎక్కేసి చక్కగా జర్నీ అయితే చేసాము. ఫుల్ రష్ ఉందండి ట్రైన్లో. ఆదివారం అయినా కూడా రష్గా ఉన్నారు. 20 మినిట్స్ అయితే పట్టిందండి అక్కడి నుంచి జర్నీ. తర్వాత స్టేషన్లో దిగేసాము. ఇంక ఇక్కడైతే అన్నయ్య వాళ్ళు చూడండి చక్కగా అందరు దిగారు. మా వదిన, అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అయితే వెళ్ళామండి దర్శనానికి. ఇదైతే స్టేషన్ బయటికి వెళ్తున్నామండి. చక్కగా రేపల్లిలో దిగాలండి. ఇది రేపల్లిలో నుంచి బయటికి వెళ్తే బస్సులు అయితే ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి. చక్కగా సెల్ఫీ దిగుదాం రండి అని చెప్పేసి అన్నయ్య అంటుంటే వెళ్ళి సెల్ఫీ అయితే దిగామండి. వచ్చేటప్పుడైతే చాలా క్రౌడ్ ఎక్కువ రష్గా అయిపోయి వచ్చేసామండి. టైం అయిపోయింది ట్రైన్కి కూడా. తర్వాత ఇక్కడ వచ్చేసి బస్సు ఎక్కాము. బస్ నుంచి ఒక పెనుమూడు వంతెన దాకా ఎక్కి వెళ్ళామండి. అంతకుముందే మోపిదేవికి బస్సు వెళ్ళిపోయిందంట. ఇంక ఇక్కడ వచ్చేసి ఆటోలో మళ్ళీ ఆటో జర్నీ చేసాము గుడి దగ్గరికి. జనం అయితే చాలామంది ఉన్నారండి. శ్రావణ మాసం కదండి, ఇంకా ఆదివారం అది కాక ఫుల్ రష్ ఉన్నారు. ఫేమస్ టెంపుల్ అండి ఇది మాత్రం. అనుకున్నవన్నీ జరుగుతాయి. పిల్లలు లేని వాళ్ళకి కానీ అందరికీ, మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు అందరు చక్కగా చేసుకుంటారు. ఇది గుడి బయట అండి.
మేమైతే ఇంకా చెప్పులన్నీ చెప్పుల స్టాండ్లో పెట్టేసి అక్కడి నుంచి దర్శనానికి అయితే వెళ్ళాము. లోపలికైతే ఫోన్లు అలౌ లేవండి, అందుకని చెప్పేసి నేను టెంపుల్లో ఏం తీయలేదు. ఇంక ఇక్కడ ఒక్కొక్క జతకు వచ్చి 3 రూపీస్ అన్నారు. లోపలైతే పెట్టేసేసి ఇంకా దర్శనానికైతే వెళ్ళాము. మేమైతే ఫ్రీ దర్శనానికే వెళ్ళామండి. 50 రూపీస్ టికెట్ ఉంది, 200 టికెట్ అయితే ఉందండి. ఇంకా రుద్రాభిషేకాలు, పూజకు కావాల్సినవన్నీ ఉన్నాయండి. అక్కడ టికెట్ కౌంటర్ ఉందండి. అక్కడ దర్శనం అయితే అయిపోయింది చక్కగా. బయటకు వచ్చేసేసి ఆ చెట్టు దగ్గర ప్రదక్షిణ చేసుకొని ఇంక ఇక్కడ వచ్చేసి నాగమ్మ తల్లి పుట్ట ఉంటే అక్కడ 365 ఒత్తులు అయితే వెలిగించారు వదిన వాళ్ళు. చూడండి, అన్నయ్య వదిన వాళ్ళంతా చక్కగా వెలిగించి దర్శనం అయితే చేసుకున్నాము. చూసారా, ఎక్కడికక్కడ క్లీన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఒత్తులు అయితే వెలిగించారు. పూజ అయితే బాగా జరిగింది. ఫ్రీగా అయిందండి దర్శనం మాత్రం. కాకపోతే 1 అవర్ అయితే లోపల దర్శనం పట్టింది టైము ఫ్రీ దర్శనానికి. ఇంక ఇక్కడ వచ్చేసి లాస్యాకి ఒత్తి వేసి అన్నయ్య వెలిగించమంటే వెలిగిస్తున్నారు. మా పాప వచ్చేసి దీపారాధన చేసింది. ఇక్కడ వచ్చేసి మా వారు చక్కగా అందరం దర్శనం చేసుకొని గుడి బయట అండి ఇది, ఇటు బయటికి వెళ్ళేదారి. ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నిత్యాన్నదానం జరుగుతుందండి. ఇది కొత్తగా పెట్టారు ఇప్పుడు. బాగా అన్నదానం అయితే మంచిగా జరుగుతుందండి. చక్కగా మేము దర్శనం అంతా అయిపోయిన తర్వాత అన్నదానానికి లైన్లోకి వెళ్ళాము. అరిటాకు వేసి ఇస్తున్నారు ప్లేట్లలో. చక్కగా రైసు, పప్పు, పచ్చడి, ఆలుగడ్డ ఫ్రై అయితే పెట్టారు. మా అమ్మాయి వచ్చేసి నేను బంగాళదుంప వేయించుకోలేదని చెప్తుంది. వేడి వేడి అన్నము అన్నీ పెట్టారండి. చక్కగా భక్తులు ప్రశాంతంగా కూర్చొని అయితే తినొచ్చు. హ్యాపీగా జర్నీ అయితే చేయొచ్చండి. ఇంకా మేము అక్కడే భోంచేసుకొని బయలుదేరాం మళ్ళీ రిటర్ను. ఇక్కడ వచ్చేసి మజ్జిగ, పెరుగు బయట అయితే పెడుతున్నారు. నీట్గా ఉందండి గుడి మొత్తము. దర్శనం కూడా బాగా అయింది. కాకపోతే క్రౌడ్ ఎక్కువ ఉందండి. ఫుల్గా వచ్చారు జనం అయితే మాత్రం. శ్రావణ మాసం కదండి, అదిగాక ఆదివారము. ఇంక ఇది వచ్చేసి గుడి బయట మొత్తం అండి.
చూడండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానము చాలా డెవలప్ అయిందండి, బాగా రష్ ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి కండెలు అయితే తీసుకున్నాము. అటు సైడు అవనిగడ్డ సైడు కండెలు బాగుంటాయి. అందరు కొబ్బరి బొండాలు తాగారు. ఇంకో ఇక్కడ వచ్చేసి మా అమ్మాయి కొబ్బరి తింటుంది. చూడండి, చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటా జర్నీ అయితే చేసాము. కండెలు అయితే స్వీట్గా ఉన్నాయండి. ఇంక మళ్ళీ రిటర్న్ ఆటో ఎక్కేసి రేపల్లి స్టేషన్కి వచ్చేసి ట్రైన్ అయితే ఎక్కామండి. చూడండి, పచ్చదనంగా ఎంత బాగున్నాయి పొలాలు. ఇంకా మా వారు మా అన్నయ్య ఫోటోలు దిగారు. ఫ్రెండ్షిప్ డే అని చెప్పేసి. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much.